kesamudram మండలం తాళ్ళపూసపల్లి గ్రామంలో ఉన్నాం మనం. తాళ్ళపూసపల్లి గ్రామంలో 33/11 kV అనే ఒక సబ్ స్టేషన్ను 20/5/2023 నాడు శంకుస్థాపన గత ప్రభుత్వం చేసింది. ఇది ప్రభుత్వం రైతులకు నాణ్యమైన కరెంటు 24 గంటల కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో లో వోల్టేజ్ ఉండడం వల్ల సబ్ స్టేషన్ అదే ట్రాన్స్ఫార్మర్లు తర్వాత మోటార్లు కాలుతున్నాయనే ఉద్దేశంతో రైతుల శ్రేయస్సు కోసం తాళ్ళపూసపల్లి గ్రామంలో 33/11 kV అనే ఒక సబ్ స్టేషన్ను శంకుస్థాపన చేసి 1 ఇయర్లో సంవత్సరం లోపే ఇక్కడ ఈ నిర్మాణం అయితే పూర్తి చేసి విద్యుత్ శాఖ అధికారులకు రన్నింగ్ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు సంవత్సరంన్నర అయినా కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఆపరేటర్ లేడు, మ్యాన్ పవర్ లేక దీన్ని రన్ చేస్తలేము అనేది విద్యుత్ శాఖ అధికారులు మాత్రం చెప్తున్నారు. ఇది ప్రస్తుతం అయితే మొత్తం లాకేసి ఉంది. మనం ఒకసారి లోపలి పోయే ప్రయత్నం చేద్దాం, ఎలా ఉందో దీని పరిస్థితి అనేది. ఇది తాళ్ళపూసపల్లి గ్రామంలో ఇది తెలంగాణ ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ 33/11 kV అనే ఒక సబ్ స్టేషన్ ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడానికి మాజీ ఎమ్మెల్యే మానవ శంకర్ నాయక్ వచ్చాడు. 20 తారీఖు 5వ నెల 2023 నాడు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇక్కడ సబ్ స్టేషన్ మొత్తం కూడా మనం చూసుకుంటే మొత్తం పిచ్చి మొక్కలతోటి అస్తవ్యస్తంగా పడి ఉన్నది టోటల్గా. ఇక్కడ చూస్తే మనం ఏదో వంటకొచ్చి ఇక్కడ వంటలు చేసుకున్నట్టుగా ఇక్కడ పొయ్యి ఉన్నది. తర్వాత ఆడు మొత్తం కూడా పిచ్చి మొక్కలు ఉన్నాయి. మొత్తం సబ్ స్టేషన్ మొత్తం రెడీ చేసిండు. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ కూడా ఇక్కడ దీన్ని రన్ చేసి విద్యుత్ శాఖ అధికారులకు హ్యాండ్ఓవర్ చేసిండు. హ్యాండ్ఓవర్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఇది రైతులకు ఎలాంటి అందుబాటులో లేదు ఇప్పటి వరకు. అదే లో వోల్టేజ్ తోటి పూసపల్లి దీని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ జరిగేటువంటి mahabubabad జిల్లా మొత్తంలో కూడా 4 సబ్ స్టేషన్లు 33/11 kV అనేటి 4 సబ్ స్టేషన్లు కూడా పూర్తి అయి ఉన్నాయి. అంటే మ్యాన్ పవర్ లేక, ఆపరేటర్స్ లేక ఇక్కడ ఈ రన్నింగ్లో లేదని కూడా విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్నారు. ఒకటి వచ్చేసి kesamudram మండలం తాళ్ళపూసపల్లి గ్రామంలో ఒక సబ్ స్టేషన్, రెండో సబ్ స్టేషన్ వచ్చేసి నెల్లికుదురు మండలం నరసింహులగూడెంలో రెండో సబ్ స్టేషన్, మూడోది వచ్చేసి గూడూరు మండలం దామరంచలో ఉన్నది. నాలుగో సబ్ స్టేషన్ వచ్చేసి mahabubabad మండలం మల్యాల గ్రామంలో ఉన్నది. ఒక్కొక్క సబ్ స్టేషన్ వాల్యూ వచ్చేసి 2,30,00,000 నుంచి 2,50,00,000 వరకు కూడా ఏది సబ్ స్టేషన్ ఒక విలువ ఉండొచ్చు అనేది కూడా మనకు అధికారులు చెప్తున్నారు. మద్యం తాగి కూడా ఖాళీ బాటిల్స్ కూడా ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇగో ఈ సబ్ స్టేషన్ ఏరియాలో మద్యం తాగి ఖాళీ బాటిల్స్ కూడా ఇక్కడ పడి ఉన్నాయి. ఇంత కోట్ల రూపాయలతోటి పెట్టుబడి పెట్టి ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఆఫీస్కు తాళం పెట్టింది. ఇక్కడ ఆఫీసు ఆ రోజు వేసినటువంటి ఆఫీస్కు తాళం ఈ రోజు వరకు తీసిన దాఖలా లేదు ఇప్పటికి. అధికారులు ఇప్పటికైనా స్పందించి మ్యాన్ పవర్ను పెంచి ప్రభుత్వం కూడా వెంటనే కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఇలాంటి సబ్ స్టేషన్ రైతులకు అందుబాటులో ఉండడం కోసం, రైతుకు లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైన 24 గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడం కోసం దాన్ని దృష్టిలో పెట్టుకొని కోట్ల రూపాయలతోటి సబ్ స్టేషన్లు కట్టి పిచ్చి మొక్కలతోటి చెత్త చెదారం ఇది అవసరం ఉంటే కొంతమంది విద్యుత్కు సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా ఇందులో తీసుకుపోయినట్టు కూడా మనకు కనిపిస్తున్నది. మరి దీనిపై సంబంధిత జిల్లా అధికారులు మరి వెంటనే చర్య తీసుకొని రైతులకు అందుబాటులో ఈ ఒక సబ్ స్టేషన్ను వాడకంలోకి తీసుకురావాలని కూడా ప్రజలు అంటున్నారు. మొత్తంగా చూస్తే మనకి ఇక్కడ ఒక ఆపరేటర్కు ఉండవలసినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఒక రూము, తర్వాత లాట్రూమ్, బాత్రూమ్, దీన్ని ఆనుకొని ఒక రైతు అయితే ఇక్కడ ఎడ్లను కూడా కట్టేసిండు. ఇది వాస్తవంగా విద్యుత్తుకు చాలా దూరంగా ఉండవలసినటువంటి మూగజీవులను ఇక్కడ ఒకవేళ ఇది రన్నింగ్లో లేదనే ఉద్దేశంతో రైతు కూడా ధైర్యంగా ఇక్కడ కట్టేసిపోయిండు. ప్రభుత్వం కూడా దీనిపై చర్య తీసుకొని ప్రభుత్వం కూడా వెంటనే ఐటీఐ చేసినటువంటి నిరుద్యోగులు కొన్ని వేల మంది ఉన్నారు, వాళ్లకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. ఇలాంటి అస్తవ్యస్తంగా నిరుపయోగంగా పడకుండా వీటిని కూడా ఆపరేటర్స్ అవసరం ఉంటుంది కాబట్టి దీన్ని వెంటనే సంబంధిత అధికారులు చర్య తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శ్రావంతో దామోదరం, మహబూబాబాద్ జిల్లా న్యూస్.